విద్యుత్ రంగంపై రాష్ట్ర మంత్రివర్గం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్రంలో మరో డిస్కం ఏర్పాటుకు ఆమోదం తెలిపిన కేబినెట్ మూడు వేల మెగావాట్ల సోలార్ పవర్ కొనుగోలు చేసి పునరుత్పాదక విద్యుత్ వినియోగాన్ని పెంచాలని నిర్ణయించింది. రెండు వేల మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ పవర్ కొనుగోలు చేయాలని టెండర్లు పిలవడంతో పాటు పదివేల మెగావాట్ల పంప్డ్ స్టోరేజ్ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ల ఏర్పాటుకు అనుమతులు ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించింది. కొత్తగా స్థాపించే పరిశ్రమలు సొంతంగా విద్యుత్ ఉత్పత్తి చేసుకునేందుకు అవకాశం ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. రామగుండంలో ఎన్టీపీసీ ద్వారా ఎనిమిది వందల మెగావాట్ల థర్మల్ మెగావాట్ల ప్లాంటు నిర్మాణానికి పచ్చజెండా ఊపింది. హైదరాబాద్లో సుమారు పద్నాలుగు వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని మంత్రివర్గం నిర్ణయించింది.
స్థాపించే పరిశ్రమలకు అవసరమైన విద్యుత్తుని తమంతటగా తామే సొంతగా ఉత్పత్తి చేసుకోవడానికి అవకాశం కల్పిస్తా ఉంది. కొత్త పరిశ్రమలు క్యాప్టివ్ పవర్ జనరేషన్ కు అప్లై చేసుకుంటే వెంటనే అనుమతి ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. ఇందులో విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యానికి సంబంధిత ఎలాంటి గరిష్ట పరిమితి ఉండదు. పెట్టుబడిదారులకు అనుమతి ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇప్పటికే డిస్కాంల వద్ద ఉన్న ఎంఓయూలను కూడా పరిశీలించాలని నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో పదివేల మెగావాట్ల పంప్ స్టోరేజ్ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి అనుమతులు ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయం చేయటం జరిగింది. కొత్తగా స్థాపించే పరిశ్రమలకు అవసరమైన విద్యుత్తుని తమంతటగా తామే సొంతగా ఉత్పత్తి చేసుకోవడానికి అవకాశం కల్పిస్తా ఉంది. హైదరాబాద్లో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నది. బెంగళూరులో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్ సిస్టమ్ ని పరిశీలన చేసి అక్కడ అమలు చేస్తా ఉన్న విధానాన్ని అధికారులు అధ్యయనం చేయడం జరిగింది. హైదరాబాద్ సిటీని విద్యుత్ సర్కిల్ వారీగా మూడు విభాగాలుగా విభజించి ఈ ప్రాజెక్టు చేపట్టాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది.